Hello, welcome to R M news. So ఈ రోజుకి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది ఈనాడుకు సంబంధించిన వార్తాపత్రికలో చూద్దాం. ఇక లౌకిక పౌరస్మృతి రావాల్సిందే. ప్రస్తుత సివిల్ కోడ్ మతతత్వ ఛాయలున్నాయి. మతం ఆధారంగా భేదం చూపించడం తగదు. ఎన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం జరగడం మేలు, అన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం మేలు. స్వాతంత్ర వేడుకలో ప్రధాని ఉద్ఘాటన తొంభై ఎనిమిది నిమిషాల ఉద్ఘాటన ప్రసంగంతో రికార్డు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ప్రస్తుత అమల్లో ఉన్న పౌరస్మృతి మతతత్వంతో విపక్షాలు ప్రోత్సహించేది ఉన్నందువల్ల దీని స్థానంలో లౌకిక పౌరిక స్మృతి తీసుకురావాల్సిన అవసరం ఉందని ప్రధాని నరేంద్ర మోడీ అభిప్రాయపడ్డారు. దీంతోపాటు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే రీతితో అన్ని రకాల ఎన్నికలు ఎన్నికలన్నీ ఏకకాలంలో నిర్వహించేలా చేసుకోవాల్సిన బాధ్యత అని చెప్పారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్ పురస్కరించుకొని గురువారం ఢిల్లీలో ఎర్రకోటపైన ఆయన జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఆ కోటపై రుజువైన నుంచి దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత ఆయన ఆ స్వాతంత్ర దినోత్సవం పాల్గొనడం ఇది తొలిసారి కాగా ప్రధాని వరుసగా ఇది పదకొండవసారి. మును పెన్నెండు పన్ పన్నెండు పెన్నుడు ఆయనతో సహా ఏ ప్రధాని అయినంత సుదీర్ఘంగా తొంభై ఎనిమిది నిమిషాలు సేపు మోదీ ఈసారి ప్రసంగించడం అనేది జరిగింది. ఇది ఒక రికార్డ్ అంట. తొంభై ఎనిమిది నిమిషాలు అనేది ఏ ప్రధాని కూడా ఆ ఎర్రకోటపై ప్రసంగించడం ప్రసంగించలేదు. సో ప్రధాన నరేంద్ర మోడీ మొదటిసారిగా తొంభై ఎనిమిది నిమిషాలైనా ప్రసంగించడం జరిగింది. దేశ ప్రజలను ఉద్దేశించి, ఆయన జాతిని ఉద్దేశించి ఉద్ఘాటన అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక భారత్ వికాసం ఎవరికి ఇబ్బంది కలిగించదు. మనం సమృద్ధంగా ఉన్నాం. సమయంలోనూ ప్రపంచాన్ని యుద్ధంపై తీసుకెళ్ళలేదు. మనది బుద్ధ దేశం. యుద్ధం యుద్ధం మన విధానం కాదు. భారత్ సంస్కారాన్ని, శతాబ్దాలను చరిత్రను ప్రపంచం అర్థం చేసుకోవాలి. మానవ జాతి సంక్షేమానికి పాటుపడే శక్తి సమర్థతలున్న భూమిని భూమిగా భారత్ గుర్తించాలి ప్రధాని మోదీ వ్యాఖ్యానించడం అనేది ఇక్కడ జరిగింది. ఇక ఇక్కడ ఇంకో విషయం కూడా నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యాఖ్యానించడం జరిగింది. దేశంలో ఒకేసారి సార్వత్రిక ఎన్నికలు అనేది జరపాలని ఆయన ఈ ప్రసంగి ప్రసంగంలో కూడా ఒక నినాదంగా ఆయన తీసుకోవడం అనేది జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సియాచిన్ జాతీయ జెండాలో సైనికులు సంబరం, స్వేచ్ఛ స్వాతంత్రాలను విలువను బంగ్లాదేశ్ పరిమాణాలను గుర్తు చేస్తున్నాయి సీజేఐ అన్నట్టు ఒక హెడ్లైన్స్ ఇక్కడ చూస్తున్నాం.
ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పునుగూడెం వద్ద సీతారామ ఎత్తిపోతల పంప్ హౌస్ను ప్రారంభించిన అనంతరం గోదావరి జలాలను వస్త్రాలు సమర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తమ్ముల తుమ్ముల నాగేశ్వరరావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రైతన్నలకు రుణం రుణ విముక్తి ఇరవై ఇరవై ఏడు రోజుల్లోనే అన్ని దాత అన్నదాతల ఖాతాలో పద్దెనిమిది వేల కోట్ల జమ. మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. సవాల్ చేసిన హరీష్ రావు రాజీనామా రాజీనామా చేయాలి, లేదంటే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయాలి. ట్వంటీ ట్వంటీ సిక్స్ పంద్రా ఆగస్టు లోపల సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. వైరంగా వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి సేవంత్ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం ఇక్కడ జరిగింది. ఇక అధిక అధికారంలో వచ్చిన ఎనిమిది నెలల్లోనే రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేయడం ద్వారా రైతులకు రుణమే రుణమే విముక్తులను చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. వరంగల్ వేదికగా రైతులను కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్నారు. ఇక రాష్ట్రంలో ప్రాజెక్టులను పూర్తి చేసి రైతులను సాగునీరు అందించే బాధ్యత తమదేనని స్పష్టం చేశారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ పంద్రా ఆగస్టు సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసి ఖమ్మం జిల్లాలో ఏడు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్పారు. గురువారం సాయంత్రం ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ను ప్రారంభించిన అనంతరం ఖమ్మం జిల్లా వైరా వైరాలోని సాగుకు జీవం రైతుకు ఊతు పేరుతో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూసాం. ఇక రీడిజైన్ రీడిజైనింగ్ పేరుతో దోచుకున్నారు గత పాలకులు. సీతారామను ప్రాజెక్టును అంచనా అంచనాలు రూపాయలు పద్దెనిమిది వేల కోట్లు పెంచారు. ఇక రూపాయలు ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసి గుంట భూమికి నిరువలేదు. పంప్ హౌజ్ ప్రారంభ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక విశ్వవేదికపై విశ్వవేదికపై తెలంగాణ రాష్ట్ర తలెత్తుకునేలా పాలన అందిస్తాం స్వాతంత్ర వేడుకలో సీఎం సందేశం అనేది ఇవ్వడం ఇక్కడ జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రూపాయలు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రుణమాఫీ. ఇక రైతుల ఖాతాలో జమ మూడో విడతకు ఇప్పటికే ఫోర్ పాయింట్ ఫోర్ లక్షలు మందికి ఐదు వేల ఆరు వందల సీఎం కార్యాలయం వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తాం. ఇక దైవద్రోహానికి పాల్పడిన సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ పేరిట దేవుళ్లపై ఓట్లేసి రైతులకు దగా చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం ధ్వజం చేశారన్నట్టు ఒక హెడ్లైన్స్ అని ఇక్కడ చూస్తున్నాం. ఇక కాంగ్రెస్ మోసాలు ప్రజలు తెలుస్తున్నాయి. అడ్డగోలు అడ్డగోలు హామీలు ఇచ్చి అది గాలి గాలి కొదిలే గాలి కొదిలేశారు.